సంతోషంగా ఉంది ఈరోజు.
వారు లేని లోటు తీర్చినందుకు మీకు మేము అభినందనలు చెబుతున్నాం.
ఇక్కడ నేను ఏ సభకి వెళ్ళినా కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని స్మరించుకోవడం అనేది చాలామంది ఆయనకి మన కమ్యూనిటీ లేకపోతే మనవాడనే ఒక భావనలో ఉంటారు. నేను ఒకే ఒక మాట చెప్తాను, ఆయన్ని ఫాలోవర్, ఆయన నేను అనుసరిస్తూ ఉంటాను. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఆయనకు భక్తుడిని. నేను ఢిల్లీలో కూడా లాస్ట్ ఇయర్ నేను మన విశ్వకర్మకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని నన్ను వాళ్ళు అక్కడ పిలవడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా నేను వీరబ్రహ్మేంద్ర స్వామివారి గురించి వచ్చిన ఐదు పది నిమిషాలు ఆ సమయంలో నేను స్వామివారి గురించి ప్రస్తావన చేయడం జరిగింది. చాలామందికి మన సౌత్ ఇండియాలో వీరబ్రహ్మేంద్ర స్వామివారి గురించి బాగా తెలుసు, నార్త్లో చాలామందికి తెలియదు. అక్కడ నేను నా వెంట తీసుకుని నా పాకెట్లో వీరబ్రహ్మేంద్ర స్వామివారి చిత్రపటం చిన్నగా ఉంటే అది చూసి అక్కడికి వచ్చిన దాదాపు మూడు వందల మంది స్వామివారికి అందరూ వచ్చి చూసుకోవడం, స్వామిని దర్శించుకోవడం అండ్ నమస్కారం చేస్తూ ఉంటే ఆ ఆనందాన్ని మాటల్లో చెప్పలేకపోయాను. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆల్ ఓవర్ ఇండియా కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క గొప్పతనాన్ని, ఆయన సమాజానికి అంటే ఎలా ఉండాలి, మనము మన విధి విధానాలు కానీ మన మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలని చెప్పేసి ఆయన ఎట్లయితే కులాలకు మతాలకు అతీతంగా ఆయన ఎట్లయితే ముందుకెళ్తున్నాడో అలాంటి గొప్ప వ్యక్తిని మనము ప్రమోట్ చేసుకోగలగాల. ఇందాక వీరధర్మ స్వామి వారు కూడా చెప్పారు, జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠానికి ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని తీసుకొని రావాలి. వాస్తవంగా నేను ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో గత మూడు నాలుగు నెలల కిందట నేను భాగస్వామి అవడం జరిగింది. పార్టీలో చేరినప్పటి తర్వాత నేను అనుకునేది ఏంటంటే, ఇది నా జీవిత లక్ష్యం ఏంటంటే ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడికి తీసుకురావాలి.
తప్పకుండా తప్పకుండా.
ఆ ప్రయత్నంలో నేను ఖచ్చితంగా విజయం సాధిస్తానని ఒక నమ్మకంతో నేను ముందుకెళ్తా ఉన్నాను. నేను అక్కడ ఉన్నటువంటి నాయకులతోనూ అదేవిధంగా పెద్ద పెద్ద రాష్ట్ర స్థాయిలో ఉండేవారి నాయకులతో కూడా నేను మాట్లాడడం జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న బీజేపీ ఆధ్వర్యంలో సృష్టి అనేటువంటి ఒక ప్రోగ్రాంను పివిఎన్ మాధవ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గారి యొక్క ఆధ్వర్యంలో బీసీ విభాగము చాలా గొప్పగా సెప్టెంబర్ పదిహేడవ తారీఖున ఎక్కడైతే మనకు అమరావతిలో భూమి పూజ జరిగినటువంటి ప్రాంతంలో అక్కడ విశ్వకర్మ భగవాని పూజా కార్యక్రమం జరగడము, అక్కడ చాలామంది మన వాళ్ళు అక్కడికి రావడం, అది నభూతో నా భవిష్యత్ అనే విధంగా ఆ కార్యక్రమం జరగడం అనేది చాలా సంతోషంగా ఉంది. అది చూసిన తర్వాత అక్కడ భారతీయ జనతా పార్టీ, ఇది నేను పార్టీ గురించి నేను ప్రమోట్ చేయట్లేదు ఇక్కడ మనందరి దగ్గర.